ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మన శంకరవరప్రసాద్ గారు సినిమా టికెట్ రేట్లపై ఎట్టకేలకు స్పష్టత వచ్చింది. సినిమా బడ్జెట్ ఉన్న క్రేజ్ ను దృష్టిలో ఉంచుకొని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలు టికెట్ రేట్ల పెంపునకు సంబంధించి జీవోలు జారీ చేశాయి. తాజా జీవోల ప్రకారం ప్రీమియర్స్, రెగ్యులర్ షోల రేట్లు భారీగానే పెరిగాయి. సంక్రాంతి బరిలో దిగుతున్న ఈ చిత్రానికి ఓపెనింగ్స్ పరంగా ఈ రేట్లు భారీ వసూళ్లను రాబట్టే అవకాశం ఉంది. తెలంగాణలో సినిమా టికెట్ రేట్లు గమనిస్తే ప్రీమియర్స్ జీఎస్టీతో కలిపి ఆరు వందల రూపాయలుగా నిర్ణయించారు. ఇది ఫ్యాన్స్ కి పండగే అయినా సామాన్య ప్రేక్షకుడికి కాస్త భారమే. ఇక రెగ్యులర్ షోల విషయానికి వస్తే సింగిల్ స్క్రీన్స్ లో రెండు వందల ఇరవై ఏడు, మల్టీప్లెక్స్లలో మూడు వందల తొంభై ఐదుగా ధరలు ఫిక్స్ అయ్యాయి. హైదరాబాద్లోని మల్టీప్లెక్స్లలో ఒక ఫ్యామిలీ సినిమా చూడాలంటే స్నాక్స్ ఖర్చులతో కలిపి వేలల్లో బడ్జెట్ కేటాయించాల్సిందే. అయితే నైజాం ఏరియాలో సినిమాపై ఉన్న డిమాండ్, మెగాస్టార్ ఇమేజ్ దృష్ట్యా ఈ రేట్లు ఉన్న హౌస్ఫుల్ బోర్డులు పడడం ఖాయం. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి విశ్లేషిస్తే ఇక్కడ ప్రీమియర్స్ ఐదు వందల రూపాయలుగా నిర్ణయించారు. తెలంగాణతో పోలిస్తే ప్రీమియర్స్ రేటు తక్కువగా ఉన్నప్పటికీ రెగ్యులర్ సింగిల్ స్క్రీన్ రేట్లలో మాత్రం ఏపీనే డామినేట్ చేసింది. ఏపీ సింగిల్ స్క్రీన్లో రెండు వందల నలభై ఏడు రూపాయలుగా ధర నిర్ణయించడం గమనార్హం. తెలంగాణలో ఇది రెండు వందల ఇరవై ఏడు రూపాయలుగా ఉంది. ఇక మల్టీప్లెక్స్ల ధర మూడు వందల రెండుగా ఉంది. బీసీ సెంటర్స్లో సినిమా కలెక్షన్స్కు ఈ సింగిల్ స్క్రీన్ రేట్లు బూస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. ఇంత భారీ రేట్లు పెంచినప్పుడు సాధారణంగా ఎవరైనా పిల్ వేసి కోర్టును ఆశ్రయించే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడే మేకర్స్కి లక్ కలిసొచ్చింది. రెండో శనివారం, ఆదివారం కోర్టుకు సెలవులు కావడంతో తక్షణమే ఈ రేట్లపై స్టే తెచ్చుకునే అవకాశం ఎవరికీ లేదు. సోమవారం నుంచి సంక్రాంతి హాలిడేస్ ఉన్నాయి. ఆ తర్వాత కోర్టులు తెరుచుకునే సమయానికి సినిమా ప్రీమియర్స్ పడిపోతాయి. కాబట్టి లీగల్ చిక్కులు లేకుండా హైక్డ్ రేట్లతో వీకెండ్ క్యాష్ చేసుకోవడానికి మార్గం సుగమమైంది. మొత్తానికి చూస్తే ఈ రేట్ల పెంపు అనేది డిస్ట్రిబ్యూటర్లకు, నిర్మాతలకు భారీ ఊరటనిచ్చే అంశం. శంకరవరప్రసాద్ గారు సినిమా అంటే ఉండే ఎమోషన్, అంచనాల ముందు ఈ రేట్లు అభిమానులకు పెద్దగా లెక్కలోకి రాకపోవచ్చు. కానీ సంక్రాంతి సీజన్లో కుటుంబంతో సహా సినిమాకు వెళ్లాలనుకునే సగటు ప్రేక్షకుడికి మాత్రం ఈ రేట్లు కాస్త ఆలోచించేలా చేస్తాయి. ఏదేమైనా కోర్టు సెలవులు, ప్రభుత్వాల మద్దతుతో రికార్డు కలెక్షన్స్ కొల్లగొట్టడానికి రంగం సిద్ధమైంది.